ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ బంద్, ఈ జిల్లాలో నిలిచిపోయిన ఆర్టీసీ బస్సులు. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. ఇటీవల ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ మహిళపై ఓ వర్గానికి చెందిన ఆటో డ్రైవర్ అత్యాచారానికి ప్రయత్నించిన తీవ్రంగా దాడి చేసి వేగంగా వెళ్తున్న ఆటో నుంచి తోసేశాడు. అనంతరం రన్నింగ్ ఆటో నుంచి పడిపోయిందని చెప్పే ప్రయత్నం చేశారు. జిల్లా వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలో ఆదివాసీలు నిందితుడి వర్గానికి చెందిన వారి మధ్య అల్లర్లు చెలరేగాయి. ఈ క్రమంలో జైనూరు ప్రాంతంలో పరిస్థితి అదుపు తప్పాయి. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇంటర్నెట్ కట్ చేసి 144 సెక్షన్ అమలు చేసి అదుపులోకి తీసుకొచ్చారు. ఇదిలా ఉండగా జైనూరు ఆదివాసీ మహిళపై అగత్యానికి పాల్పడ్డ వ్యక్తిని ఉరితీయాలని డిమాండ్ చేస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి నేడు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చింది. దీంతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో రోడ్లపైకి వచ్చిన బస్సులను తుడుందెబ్బ నాయకులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ బస్సులు అయితే నిలిచిపోయినట్లు తెలుస్తుంది.